హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పూల్ మఖానా. ఈ పూల్ మఖానాతో కర్రీ ఎలా చేయాలో పూర్తి రెసిపీ ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టేసి అందులో వన్ స్పూన్ నెయ్యి వేశాను. అందులో పూల్ మఖానా వేసి లో ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. తర్వాత తీసి పక్కన పెట్టేసి అదే గిన్నెలో సరిపడినంత ఆయిల్ వేసి అందులో రెండు బిర్యానీ ఆకులు అలాగే సన్నగా తరిగినటువంటి ఉల్లిగడ్డ వేసాను. ఇవి గోల్డ్ ఫ్రేమ్ వచ్చేంత వరకు వేయించాలి. ఈలోపు కూరలోకి కావలసిన గ్రేవీ తయారు చేద్దామనేసి రెండు టమాటాలు కట్ చేశాను. అలాగే అల్లం వెల్లుల్లి వేసి తర్వాత దాల్చిన చెక్క లవంగాలు వేయాలి. ఆ తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసాను. వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టేశాను. ఉల్లిపాయలు గోల్డ్ ఫ్రేమ్కి వచ్చాకనే ఈ గ్రేవీని అందులో యాడ్ చేయాలి, లేదంటే గ్రేవీ చిక్కగా రాదన్నమాట. టమాటా గ్రేవీ వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఉడికించాలి. అది ఉడికేంత వరకు కాసేపు మూత పెట్టేయాలి. ఇలాగా ఆయిల్ పైకి తేరుకున్నట్లు అయ్యేది ఉంటే బాగా ఉడికిపోయినట్టే. ఆ తర్వాత వన్ స్పూన్ పసుపు అలాగే వన్ స్పూన్ సాల్ట్ వేసి తర్వాత సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను అన్నమాట. వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. అడుగంటుకోకుండా చూసుకోవాలన్నమాట. ఇలాగా మధ్య మధ్యలో కలిపినట్లు అయ్యేది ఉంటే అడుగంటుకోకుండా ఉంటుంది. ఇది పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇందులో వన్ కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ అయితే ఈ విధంగా చిక్కగా వచ్చేసింది. ఇందులో కాసిన్ని వాటర్ వేసుకున్నామంటే పల్చగా బాగుంటుంది. పూల్ మఖానా వేసిన తర్వాత అవి వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటాయి కాబట్టి మరింత చిక్కపడే అవకాశం ఉంటుంది కనుక కాసిన్ని వాటర్ వాటర్ వేసాక ఒక రెండు నిమిషాలు ఉడికించాలి. గ్రేవీ బాగా చిక్కగా అయిన తర్వాతనే పూల్ మఖానా అందులో యాడ్ చేయాలి. గ్రేవీలో పూల్ మఖానా ఎప్పుడు కానీ వేయించకుండా డైరెక్ట్గా అస్సలు వేయకూడదు. అలాగే వాటిని వేయించకుండా తినకూడదని కూడా అంటారన్నమాట. ఎందుకంటే అవి తొందరగా డైజెషన్ కావు. పూల్ మఖానా గ్రేవీలో బాగా కలిసిపోయాయి. అందులో కొంచెం గరం మసాలా వేసి తర్వాత కస్తూరి మేతి కూడా వేస్తున్నాను, మంచి వాసన వస్తుంది. అలాగే చివర్లో అన్నమాట కూర మొత్తం రెడీ అయిపోయింది. చివర్లో కొత్తిమీర కూడా వేస్తానన్నమాట. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి పూల్ మఖానా గ్రేవీ ఈ విధంగా తయారు చేయాలి. పూల్ మఖానాలో న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉంటాయి, అందుకోసమని అప్పుడప్పుడు తింటే చాలా మంచిది హెల్త్కి. ఇవి చాలా తేలికగా ఉంటాయి. వీటిని ఫ్రై చేసుకొని కూడా తినొచ్చు స్నాక్స్ లాగా. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.